లక్ష ఎకరాలకు సాగు నీళ్లు తెచ్చిన ఘనత నిరంజన్ రెడ్డిదేనని వాకిటి శ్రీధర్ అన్నారు. వనపర్తి మండల రజతోత్సవ సన్నాహక సమావేశంలో జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ పాల్గొన్నారు. ఈరోజు మండలంలో రజతోత్సవ సభను విజయవంతం చేయాలని కోరుతూ అంకూర్, చింగుంటపల్లి, వెంకటాపూర్ తదితర గ్రామాలలో వాకిటి శ్రీధర్ పర్యటించి శ్రేణులను సమాయత్తం చేశారు. ఈ సందర్భంగా వాకిటి శ్రీధర్ మాట్లాడుతూ ఇచ్చిన హామీలు అమలు చేయాలని, గ్రామాల్లోకి వచ్చే కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఎంపీ, ఇతర కాంగ్రెసు ప్రజాప్రతినిధులను నిలదీయాలని పిలుపునిచ్చారు.
నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. చలో వరంగల్, చలో వరంగల్.
నీల నిరంజన్ రెడ్డి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నీల నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. పెట్టి 25 సంవత్సరం అడుగు పెడుతున్నాం కాబట్టి కేసీఆర్ గారు 10 ఏళ్లు రామరాజ్య పాలన చేస్తే కాంగ్రెస్ పార్టీ మనకు కళ్ళబొల్లి మాటలు చెప్పి గద్దెనెక్కి ఏదొక్కటి
మొన్న వేసినాం అయ్యా, కానీ ఏం చేస్తాం, వేసింది చెప్పిన
ఏదొక్క వాగ్దానం కూడా మన వచ్చినా
నౌకర్లకు కూడా ఇస్తాం, అన్ని ఇస్తాం అని చెప్పే కదా ఆయన ఆనంకాయ అంత ఉండి చెప్పి వేసిన.
మళ్ళా
నేనైతే వేసిన, ఆయన ఎప్పుడు టీఆర్ఎస్ వేసిన, ఇప్పుడు ఒక్కసారి వేసిన.
మరి మళ్ళా గారికి
ఇప్పుడైతే వేయను, నా పానమైన ఆయనకి వేయను.
ఎంత ఉన్నాడు ఆనంగా ఎంత ఉన్నాడా?
ఆనకాయ అంతే ఉండు. ఏమో ఎవడు ఎక్కుంటేవా మళ్ళీ ఏందయ్యా, ఒక్కటి కాకుండా రుణమాఫీ కాలే మాకు. 1,70,000 కూడా ముసలోనికి నాకు.
అది అయిన అయినాయి, కానీ కాకుండా మన పిల్లలు మన దీనికి ఎక్కారు.
ఏవనికైనావా ఏమని చేస్తున్నా మనం వస్తున్నారు. మాకు ఒక్కటి లేదయ్యా, నౌకరు లేదు, పాపం లేదు, పుణ్యం లేదు.
ఇప్పుడు పిల్లలు ఎక్కించింది సారు.
పింఛని 60, 64 ఏళ్ళు ఉండ నేను.
మరి ఈడ ఎక్కారు, నూనెకి ఎక్కించిండు, పప్పుకి ఎక్కించిండు.
64 ఏళ్ళు ఉంటే కూడా పింఛన్ లేదు, రాడ్స్ ఉంది కాలుకు, అచ్చ కూర్చొని దొగ్గుకుంటా చేస్తుండ. పింఛన్ లేదట. నాకన్నా చిన్నోళ్ళకి వచ్చింది పింఛని.
జై తెలంగాణ. నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కాబట్టి అమ్మా మీరందరూ కూడా సరే సంతోషం, మోసపోయినాం.
అవునాయనా,
ఆశ పెడితే ఎవరైనా ఆశ ఉంటది మనసులో, తర్వాత ఆశపడ్డం వేసినారు, దాన్ని తప్పులేదు. ఇప్పటికైనా మేల్కుందాం.
మేల్కొన్నాం.
మనం 15 నెలలైంది, ఏ ఒక్క వాగ్దానం నెరవేరవలే. పెంచుతానన్న పింఛను పెంచలే, ఇస్తానన్న రైతు బంధు ఇయ్యలే, ఇస్తానన్న ఆడవాళ్ళకు 2500 ఇయ్యలే.
ఓ యాది వెళ్తలేవు నెత్తిన మనం పోయి వాడు కాపేం చేయనికి రాదు, నాకన్నా వస్తుంది అయినా క్యాది కాదు.
కాబట్టి మనము కేసీఆర్ గారి సభకు పెద్ద ఎత్తున తరలి వెళ్లి కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచాలని ఈ సందర్భంగా మీ అందరికీ పిలుపునిస్తూ
మరి అవును, ఆయన అన్నం తినాలి, మనం తినాలి.
ఆ బస్సుకు మేము పోయేటట్లే చేసేటట్లే.
మీరందరూ పెద్ద ఎత్తున రావాలి, బస్సు పంపుతాం, రావాలి.
మనం నెలకు ఒకసారి ఉడకవు.
ఆ బస్సు అయినా బస్సే పోతాబా మాకు.
నెలకు ఒకసారి.
ఎన్నాడు వస్తా బా చేతనైతే
ఆదివారం సభకు పోవాలి, మహిళలు కూడా రావాలి. మీరంతా
కాడికి రండి.
వస్తా నిరంజన్ రెడ్డికే వేస్తా. నేనైతే ఎక్కడే నీళ్ళ నిరంజన్ రెడ్డి మంచిగా చేసిండు.
ఇంకా అందుకొరకే మనం నిరంజన్ రెడ్డి సార్ తెచ్చుకుంటే
ఏం చేసిండు? ఎన్ని పైసలు చేసిండు. ఈ గాలబెట్టి మోసం మోసం చెప్తే నేను గాలబెట్టి వేసిన. అయ్యా అయ్యా రాయబెట్ట అయ్యా.
ఈరోజు వెంకటాపురం గ్రామ టీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి భారాస అధినేత కేసీఆర్ గారు తలపెట్టినటువంటి చలో వరంగల్ రజతోత్సవ బహిరంగ సభకు ఈ నెల 27న మీరందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని మీ అందరికీ పిలుపునిస్తూ, మీ అందరికీ తెలుసు కేసీఆర్ గారు పరిపాలించినటువంటి 10 సంవత్సరాల్లో రామరాజ్యాన్ని తెచ్చి అన్ని వర్గాల ప్రజల యొక్క సంక్షేమాన్ని కోరుకొని అనేక రకాల సంక్షేమ పథకాలను తీసుకొచ్చి పేద మధ్యతరగతి అన్ని వర్గాల ప్రజలను ఆదుకున్నటువంటి కేసీఆర్ గారు ప్రభుత్వ పాలన. మరి ఈ 15 నెలల్లో కాంగ్రెస్ పాలనను వ్యత్యాసం మీరందరూ కూడా గమనిస్తా ఉంటారు. గడిచిన 15 నెలల్లో టీఆర్ఎస్ పార్టీ మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి టీఆర్ఎస్ పార్టీని అధికారం కోల్పోయే విధంగా 425 బూటకపు వాగ్దానాలను చేసి ఈ ప్రజలను మోసం చేసినటువంటి రేవంత్ సర్కార్కు మనం బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. ఇస్తానన్నటువంటి 2500 మహిళలకు లేవు, ఇస్తానన్న స్కూటీ లేదు, పెంచుతామన్న రైతు బంధు లేదు, పెంచుతామన్న పింఛన్లు లేవు, షాదీ ముబారకు ఊసే లేదు, కళ్యాణ లక్ష్మి అసలే లేదు.
4000 ఆసరా.
కాబట్టి ఈ మనకు వాగ్దానాలు చేసి ఓట్లేపించుకున్నటువంటి కాంగ్రెస్ సర్కార్ గద్దె దిగే వరకు ప్రజలందరూ కూడా పోరాడాలి. ఆ రకంగా భారత రాష్ట్ర సమితి మీ వెన్నంటి ఉంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ 27వ తారీఖు జరిగే బహిరంగ సభకు నిరంజన్ రెడ్డి గారి పిలుపు మేరకు మీరందరూ కూడా కదిలి రావాలి. ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసినటువంటి ఘనత మాన్య మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారిది. 1,25,000 ఎకరాలకు సాగునీరు అందించి వ్యవసాయాన్ని సస్యశ్యామలం చేసి అంతా ఆకుపచ్చమయం చేసినటువంటి ఘనత నిరంజన్ రెడ్డి గారిది. వనపర్తి రోడ్డు విస్తరణ, మెడికల్ కాలేజీ, ఇంజనీరింగ్ కాలేజీ, వ్యవసాయ డిగ్రీ కళాశాల, అనేక సంక్షేమ పథకాలను, అనేక అభివృద్ధి కార్యక్రమాలను తీసుకొచ్చి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి అభివృద్ధిని చూపినటువంటి ఘనత మన నిరంజన్ రెడ్డి గారిది.
ఏ శివ రా.
అయితే ఈ 15 నెలల కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ సంత అభివృద్ధి కూడా జరగలేదు అనేందుకు తార్కాణం మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. కాబట్టి మన అభివృద్ధిని మనం పోరాడి సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ గ్రామాలకు వచ్చినటువంటి ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, ఎంపీలను నిలదీసి అడగాలి, మన హక్కుల కోసం పోరాడాలని పిలుపునిస్తూ మీ అందరూ కూడా పెద్ద ఎత్తున తరలిరావాలని పిలుపునిస్తున్నా. జై హింద్, జై తెలంగాణ.